నమస్తే సార్.
నమస్తే.
నంద్యాలలో ఈసారి ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు సార్?
శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి.
ఎందుకు సార్, ఏం చేశారంటారు?
చేశాడు, 5 ఏళ్ళ నుంచి చేస్తున్నాడు కదా మంచి పనులు. ప్రజలలో తిరుగుతూ ఉన్నాడు, సమస్యలు తెలుసుకుంటున్నాడు. ఎవరికి ఏదన్నా అవసరం ఉన్నా ఆయన వంతు సొంతంగా సహాయం చేస్తాడు. ఆ గుణం ఉంది. వాళ్ళ ఫాదర్ కూడా మంచిగా చేసిపోయిండు. అందువల్ల అతను గెలుస్తాడని నమ్మకం మాకు బాగా ఉంది. అది కాక మన జగన్మోహన్ రెడ్డి గారు మంచి మంచి పథకాలు ప్రతి ఇంటికి పంపించిండ్రు. అందువల్ల 100కి 100% శిల్పారవి, డౌటే లేదు.
అపోజిషన్ లో ఫరూక్ గారు ఉన్నారు కదా.
ఫరూక్ గారు ఉన్నారు, కానీ ఇంతకుముందు ఆయన 14 ఏళ్ళ నుంచి లేరు కదా సరిగా. ప్రజలలో తిరుగుతూనే కదా ఎవరైనా గుర్తింపు ఉండేది. అతను లేరు, ఇప్పుడు వచ్చినారు. మరి ఆయనకు ఎంత మాత్రం ఉందో నాకైతే తెలియదు.
మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి. ఇటు చూస్తే రవి గారు సింగిల్ వస్తున్నారు, శిల్పారవి గారు.
అవును, మళ్ళీ సింగల్కి వచ్చినా అన్ని పనులు చేసిండే కదా ప్రజలకు. ప్రజలకు ఏం కావాలి దానికోసం వాళ్ళు పని చేస్తున్నారు, అడుగుతున్నారు వచ్చి ప్రజలలో. అందుకు వాళ్ళు గెలిచే ధైర్యం ఉంది అనమాట. వాళ్ళకు అడిగే ధైర్యం ఉంది ఓటు, వాళ్ళు గెలిచే ధైర్యం కూడా ఉంది వాళ్ళకు. మన జగనన్న పాలన బాగుంది. ముఖ్యంగా నంద్యాలలో రవిచంద్ర కిషోర్ రెడ్డి పాలన బాగుంది. అట్లా
ఆయన బాగుంది.
బాగా కలిసిపోతాడు అందరిలో.
మళ్ళీ కావాలే నంద్యాలకు నువ్వే శిల్పారవన్నా.